పెద్దపల్లి మండలం బొంపల్లి గ్రామంలో ప్రమాదవశాత్తు నిప్పు అంటుకొని రాజమ్మ అనే వృద్ధురాలి ఇల్లు దగ్ధం. లక్ష రూపాయల నగదు, తులం బంగారం, వెండితో పాటు ఇంట్లో వస్తువులు పూర్తిగా దగ్ధం. పెద్దపల్లి మండలం బొంపల్లి గ్రామంలో విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో నిప్పు పట్టుకొని ఒల్లెపు రాజమ్మ అనే వృద్ధురాలి ఇల్లు పూర్తిగా దగ్ధమైంది. మంటల్లో ఇంట్లో కూతురికి కట్నం కింద ఇచ్చే లక్ష రూపాయల నగదు, తులం బంగారం, వెండితో పాటు ఇంట్లోని వస్తువులన్నీ పూర్తిగా కాలిపోయాయి. నిరుపేద కుటుంబానికి చెందిన రాజమ్మను ప్రభుత్వం ఆదుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు.
పైసలు ఉండే మొన్ననే చిట్టు లేపిన నా చిన్న బిడ్డకు కయ్యం లొల్లి పెట్టుకుంటారు, మా అల్లుడు తాగుపోతాడు. లక్ష ఇరవై వేలు అని ఇక లేపి ఇంట్లో పెట్టిపోయింది పెట్టిన. ఇవాళ రేపు పోతానన్నా కథం కైకిలు వేసే వరకు అన్ని పోయినాయి సార్. ఎండి ఇంత బంగారం ఉన్నది సార్.
బంగారం ఎంత?
మొన్న పింకెర్లు తీసుకున్నా అవి ఇవో లక్ష, ఇక లక్ష యాభై వేలు అంటే ఇక అంతే సార్.